Praise Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా మత్తయి సువార్త 5వ అధ్యాయము 14వ వచనాన్ని చూసుకుందాం. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వెలుగుగా వచ్చినారు. 2000 సంవత్సరాల క్రితము ఆయన ఈ లోకంలో మానవునిగా జన్మించి మంచి కార్యాలు జరిగించి వెలుగు ప్రకాశింపజేసినాడు. అనారోగ్యంతో ఉన్న వారిని ప్రభు స్వస్థపరిచినాడు. పాపులుగా ఉన్న బిడ్డలను రక్షించినాడు. లోకాన్ని వెలిగించినాడు ప్రభు. హల్లెలూయా. ఆ వెలుగై ఉన్న ప్రభు నీలో ఉంటే మీరు లోకానికి వెలుగే. ఆమేన్. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన నీవు లోకానికి వెలుగై ఉన్నావు. ఒకవేళ నువ్వు విశ్వాసం ఉంచని వ్యక్తిగా ఉంటే నేడే యేసుక్రీస్తుని హృదయంలో చేర్చుకో. ఆ వెలుగు నీలో ఉంటే నీ వెలుగు ప్రకాశిస్తుంది. నీవు అనేకులకు వెలుగు వలె జీవిస్తావు, మార్గదర్శిలా ఉంటావు. మనము వెలుగు సంబంధుల వలె ఉండాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. లోకంలో, పాపంలో, శరీర సంబంధులుగా జీవిస్తున్న వారు అంధకారంలో ఉన్నారు, సైతాను సంబంధులుగా ఉన్నారు. నీ పాపపు క్రియలను విడిచిపెట్టాలి, లోకాన్ని విడిచిపెట్టాలి, పాపాన్ని విడిచిపెట్టాలి. ప్రభుని నీ హృదయంలో చేర్చుకొని ప్రభుకు సంబంధిగా, వెలుగు సంబంధిగా, దేవుని బిడ్డలను ఈ లోకంలో జీవించాలి. అదే యేసు ప్రభువారు కోరుకుంటా ఉన్నారు. హల్లెలూయా. లోకము, పాపము, శరీర సంబంధమైన క్రియలు ఇవి నరకానికి తీసుకొని వెళ్తాయి. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి వెలుగు సంబంధి వలె నువ్వు జీవిస్తే పరలోకానికి వెళ్తావు. ఆమేన్. నమ్మి బాప్తిజం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది. క్రీస్తు అనుగ్రహించిన ఈ సువార్తను, ప్రభు ప్రకటించిన ఈ సువార్తను మీకు ప్రకటిస్తుండగా నువ్వు విశ్వసిస్తే, క్రీస్తుని నువ్వు హృదయంలో చేర్చుకుంటే నీవు పరలోకానికి వెళ్తావు. ఈ లోకంలో పరలోక వారసత్వము కలిగిన బిడ్డగా, పరలోక సంబంధిగా నువ్వు ఈ లోకంలో జీవించవచ్చు. నీవు లోకానికి వెలుగై ఉన్నావు. మీరు లోకానికి వెలుగై ఉన్నారు. వెలుగులా మనం జీవించాలి. మన క్రియలు వెలుగులా ఉండాలి. మనం చేసే పనులు వెలుగు సంబంధమైనవి ఉండాలి. ప్రభు మార్గంలో నడుచుకోవాలి. ఎవరైనా మనల్ని చూసినప్పుడు వీరు వెలుగు సంబంధులు, క్రీస్తును కలిగి ఉన్నవారు అని చెప్పగలగాలి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు కదండి. మనల్ని దేవుడు కొండ మీద ఉండే పట్టణం వలె కదండి మనము ప్రకాశించాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. ఒక సంఘము ప్రకాశించాలి కదండి, ఒక చర్చి ప్రకాశించాలి. అది కొండ మీద ఉండే పట్టణం వలె ఉండాలి. హల్లెలూయా. మనం వెలుగు సంబంధుల వలె ఉండాలి.
లోకంలో జ్యోతుల వలె వెలుగుతూ ఇతరులను వెలిగించే వారిగా ఉండాలి. అనగా మన క్రియలు సత్క్రియలై ఉండాలి. మనం చేసే పనుల ద్వారా, మన ద్వారా క్రీస్తు ప్రకాశించాలి. నీ పనులు ఎలా ఉన్నాయి ఈరోజు? నీవు దేవుని బిడ్డగా జీవిస్తున్నావా? క్రీస్తు నీలో ఉన్నాడా? నీవు ప్రభుని కలిగి ఉంటే కదండి, సత్క్రియలు నీ ద్వారా వస్తాయి. నువ్వు మంచి క్రియలు చేస్తావు, ప్రభు మార్గంలో నడుచుకుంటావు. తద్వారా నీ ద్వారా దేవునికి మహిమ వస్తుంది. నువ్వు ఇంకా లోక సంబంధిగా, శరీర సంబంధిగా జీవిస్తే ఆ క్రియలు నిన్ను నరకానికి తీసుకుని వెళ్తాయి. మీరు లోకానికి వెలుగై ఉన్నారు. లోకంలో మనం ప్రకాశిస్తూ, ఇతరులను వెలిగిస్తూ, ఇతరులకు సువార్త చెప్తూ, మంచి క్రియలు చేస్తూ అనేకులను ప్రభు వైపు మనము నడిపించాలి. హల్లెలూయా. శరీర సంబంధిగా జీవించొద్దు. పాపం వలన వచ్చు జీతం మరణము, అది నరకానికి తీసుకెళ్తుంది. క్రీస్తు యేసునందు నిత్య జీవము. నేడే యేసుక్రీస్తుని హృదయంలో చేర్చుకో. ప్రభా, నా హృదయంలో ఉండు, నీ వెలుగు ప్రకాశించాలి, నేను అనేకులకు వెలిగించే బిడ్డలుగా ఉండాలి అని నువ్వు అడిగినట్లయితే ప్రభువు నీకు సహాయము చేస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని ధైర్యపరచండి, బలపరచండి. వెలుగు సంబంధుల వలె వారు జీవించడానికి సహాయం చేయండి. పాపంలో, శాపంలో ఉన్న బిడ్డలను విడిపించండి. క్రీస్తును నమ్ముకొని ప్రభా నీ మార్గంలో నడిచే కృపనివ్వండి. రక్షణ సువార్తను ప్రతి ఒక్కరు కూడా స్వీకరించి అయ్యా నీకు సాక్షులుగా ఈ లోకంలో జీవించి తుదకు నిత్య జీవం పరలోకం చేరుకునే కృప మా అందరికి అనుగ్రహించమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham.